ఇక కేసీఆర్కు హైకోర్టులో ఊరట, రైల్ రోకో కేసులో కొట్టివేత, 14 ఏళ్ల తర్వాత తీర్పు, ముగిసిన వాదనలు, న్యాయస్థానం తీర్పు. 2011లో రైల్ రోకో కేసు నమోదు అంటూ ఆనాడు ఉద్యమం కోసం అంటే రైల్ రోకోని అప్పుడైతే ఇక అన్ని అవే ఉంటున్నాయి కదా, రాస్తా రోకో, రైల్ రోకో అన్నీ కూడా బందులు, నిరసనలు మనందరికీ ఎరక. ఆ టైంలో చేసినటువంటి అన్నిటికీ కూడా తను ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఆయన మీద ఆ కేసులు అంటే తీసేయలేదు. చట్టానికి ఎవరు చుట్టం కాదు, కానూను ఎవరి జేబులో ఉండదు అనడానికి ఇది ఉదాహరణ. తను ముఖ్యమంత్రి అయినాకనన్నా తన పైన ఉన్నటువంటి కేసుల్ని తీసేయించుకుంటారేమో అని అనుకుంటారు సామాన్యులకు. ఏమెరక అంటే ఏ లేదు మా లెక్కనే ఉంటుంది వాళ్ళకి అట్లా ఉండదు అంటే మనం కూడా చూస్తాం కాబట్టి కొన్నిసార్లు వాళ్ళకి అట్లా వేసి రెడ్ కార్పెట్ వేసి పెడతారు కదా, అంటే కూర్చోబెడతారు కదా, ఎక్కడన్నా కుర్చీలు ఇచ్చి ఏం కాదు మీకు మేము చూసుకుంటామని చెప్పి అంటారు కదా, అక్కడ వరకే అంటారు. కానీ ఇవన్నీ కూడా హై ప్రొఫైల్డ్ కేసుల కింద వస్తాయి కాబట్టి రేపు పొద్దున ఇట్లా పైన వాళ్ళే కనుక తీసేస్తే మరి కిందున్న వాళ్ళు అడుగుతారు కాబట్టి ఇవి అంటే ప్రజాబాహుల్యంలో ఉన్నటువంటి కేసుల్ని ఏదైనా సరే నిష్పక్షపాతంగానే చేయాల్సి ఉంటుంది, పారదర్శకంగానే చేపియాల్సి ఉంటుంది, అట్లనే చూపెట్టాల్సి ఉంటుంది. లేదంటే ఒప్పుకోరు కదా, ప్రజాస్వామ్యంలో ప్రజలేమి ఊరుకోరు కదా. అందుకోసానికే ఇక్కడ ఈ విషయంలో మాత్రం కొంత ఇంకా చట్టం బాగానే పనిచేస్తూ ఉంది. ఈ చట్టాలు ఎవరికైనా ఒకటే అని అనడానికి కారణం ఇది. 10 ఏళ్ళ తర్వాత అయినా ముఖ్యమంత్రులే జైలుకు పోయిన సందర్భాలు చూసినాం, పార్టీ నాయకులు జైలుకు పోయిన సందర్భాలు చూసినాం, ఐఏఎస్లు కూడా పోయింది చూసినాం కదా. సో దాన్ని బట్టి తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష తప్పదన్నట్టు కేసీఆర్ అయినా 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నా ఆయన పైన ఉన్నటువంటి కేసులు తీసేయించుకోలేకపోయిండు అనేది ఒకటైతే, ఇప్పుడు ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు ఆ కేసుని ఇప్పుడు కొట్టేసినట్టుగా మా వాదనలన్నీ ముగిసినాయట. ముగిసిన తర్వాత న్యాయస్థానం తీర్పిచ్చింది. ఆ 2011కి సంబంధించిన రైలు రోకో కేసు ఏదైతే ఉందో అది క్లియర్ అయిపోయింది, ఆయనకి రిలీఫ్ అయిపోయింది.